జై మార్కండేయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మార్కండేయ స్వామినే నమః. అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటున్నాను. అక్షయ అనే పదానికి ఎప్పటికీ తగ్గదు అని అర్థం. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని, కుబేరస్వామిని పూజించి పితృతర్పణం చేయడం, ఏదైనా జపం, యజ్ఞం, దాన ధర్మాలు చేయడం, పేదలకు సహాయం చేయడం, కొత్త వెంచర్లకు పెట్టుబడులు ప్రారంభించడం లేదా బంగారం కొనుగోలు చేయడం ఇది అత్యంత పవిత్రమైన రోజు. కుటుంబంతో సమయం గడపండి, కలిసి భోజనం చేయండి మరియు బహుమతులు ఇచ్చి పుచ్చుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటాయి. ఈరోజు లక్ష్మీదేవి పూజా సమయం. పూజా ముహూర్తం ఉదయం 5 గంటల 33 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 18 నిమిషముల వరకు లక్ష్మీదేవి పూజ, కుబేరస్వామి పూజ చేసుకోండి. తిరిగి మీరు బంగారం కొనుగోలు చేయుటకు ఈరోజు మొత్తం శుభగడియలను ఉంది. ఉదయం 5 గంటల 33 నిమిషం నుంచి ప్రారంభమై రాత్రి వరకు బంగారం కొనుగోలు చేయొచ్చు. శుభం భూయాత్. కలియుగం 5125వ సంవత్సరం మే 10, 2024 శుక్రవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 5 గంటల 34 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 17 నిమిషములకు. తిది విధియ ఉదయం 5 గంటల 45 నిమిషముల వరకు, తదుపరి తదియ. నక్షత్రం రోహిణి మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషముల వరకు, తదుపరి మృగశిర నక్షత్రం. కరణం కవులవ ఉదయం 5 గంటల 45 నిమిషం వరకు, తదుపరి తైతుల సాయంత్రం 5 గంటల 20 నిమిషముల వరకు, తదుపరి గరజి తెల్లవారుజామున 4 గంటల 55 నిమిషముల వరకు. యోగం అతి మధ్యాహ్నం 2 గంటల 3 నిమిషముల వరకు, తదుపరి శుకర్మము. వర్జ్యం ఉదయం 6 గంటల 24 నిమిషం వరకు, తిరిగి సాయంత్రం 6 గంటల 13 నిమిషం నుంచి 7 గంటల 49 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషం నుంచి 12 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషం నుంచి 9 గంటల 12 నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషం నుంచి 1 గంట 12 నిమిషముల వరకు. శుభఘడియలు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల వరకు. అభిజిత్ ముహూర్తం 11 గంటల 47 నిమిషం నుంచి 12 గంటల 38 నిమిషముల వరకు.
మార్కాండేయం భృగునప్తారం విధాతా పౌత్రమకల్మషం మృకండాత్మజం వందే వేదశిర తధమ్మి. భృగువంశమునకు చెందినవాడు, విధాతకు మనువడు, మృకండునకు పుత్రుడు, వేదశిరునకు అనగా భావనారుషి తండ్రి అయినటువంటి మార్కండేయుడు ఋషులలో నిధి వంటివాడు.
మనీషా హ్యాండ్లూమ్స్, పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. Phone number 7670958296.